టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Nellore పట్టణంలోని సంతపేట పరిధిలో ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఆరు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు శివ అనే అతన్ని ఇద్దరు వ్యక్తులు కర్రలతో దాడి చేయటం జరిగింది. దీని నేపథ్యం ఏమనగా, నాగులూరి జ్యోతి అనే ఆమె రెండు వేల పద్దెనిమిదిలో వివాహం అవుతుంది. ఆమెకి ఇద్దరు పిల్లలు. తర్వాత భర్తతో ఆమె మూడు సంవత్సరాలు కాపురం చేసింది. విడిపోయి భర్తని భర్తతో లేకుండా విడిగా ఉంటుంది. తర్వాత ఆమెకి కడప జిల్లాకు చెందిన సాయి అనే అతను పరిచయం అవుతాడు. వీళ్ళిద్దరు కలిసి, సాయిని ఈమె కలిసి తొమ్మిది ఎనిమిది నెలలు కడప జిల్లాను ఒంటిమిట్టలో కాపురం ఉంటారు, అంటే సహజీవనం చేస్తారు. తర్వాత ఆమె ఆ సాయితో కూడా డిస్ప్యూట్స్ వచ్చి ఈమె వచ్చేసి గత ఒక మూడు నెలల క్రితం నెల్లూరు రైల్వే స్టేషన్ సమీపంలో ఉంటూ క్యాటరింగ్ పనులకు వెళ్తూ ఉంటుంది. ఈ క్యాటరింగ్ పనులకు వెళ్ళే సమయంలో ఈమెకి కర్ణాటకకు చెందిన నరసింహ ఎలియస్ శివ అనే శివ అనే అతను పరిచయం అవుతాడు. వీళ్ళిద్దరూ క్యాటరింగ్కి వెళ్తూ వీళ్ళిద్దరు కలిసి సహజీవనం స్టార్ట్ చేస్తారు. ఈ క్రమంలో వీళ్ళు ఏదైనా పగలు ఏదైనా పనులు ఉంటే వెళ్ళటము, సాయంత్రం పూట ఈ రైల్వే స్టేషన్ సమీపంలో దర్గా వద్ద ఫ్రీ భోజనాలు పెడతారు. ఆ భోజనాలు తిని రైల్వే స్టేషన్లో పడుకుంటూ ఉంటారు. ఈ సాయి అనే అతనికి కూడా అతను ఈ మొదలేసి వెళ్ళిన తర్వాత అతను కూడా నెల్లూరుకి ఓ పది రోజుల క్రితం వస్తాడు. వచ్చి ఏమని, నువ్వు నాతో సహజీవనం చేసావు, మళ్ళీ ఇతనితో ఎందుకు శివాని వదిలేసి నాతో రమ్మని అడుగుతాడు. ఈమెకు ఒప్పుకోదు దానికి. దాని మీద శివాకిను ఈ సాయికి కూడా మనస్పర్ధలు ఉంటాయి. తర్వాత ఇంకొక అతను అశోక్ అనే అతను, ఇతను ఈపూరు గుంటూరు పల్నాడు జిల్లా ఈపూరు మండలం అతను. ఇతను కూడా పెళ్ళి కాలేదు, ఇక్కడ ఒక్కడే వచ్చి ఇక్కడ క్యాటరింగ్ పనులు చేసుకుంటూ ఈ ఫ్రీ భోజనాలు పెడతారు కాబట్టి ఈ దర్గా రైల్వే స్టేషన్ దగ్గర తిరుగుతూ రైల్వే స్టేషన్ చుట్టుపక్కల పడుకుంటూ ఏదైనా పనులు దొరికితే చేసుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో సాయి అశోక్ కలిసి ఈ శివాని కనుక లేకుండా చేస్తే ఈ జ్యోతి వాళ్ళకి దొరికి వాళ్ళతో ఉండిద్ది అనే ఉద్దేశంతో అశోక్ కూడా ఈ జ్యోతిని కావాలనే ఉద్దేశంతో వీళ్ళిద్దరు కలిసి శివ మీద దాడి చేసి కర్రలతో దాడి చేస్తారు. దా ఆ ఫలితంగా శివ బాగా దెబ్బలు తగిలితే ఆ పక్కనే ఉన్న జ్యోతి వాళ్ళని ప్రతిఘటిస్తే ఆమెను కూడా కొట్టి ప కొడతారు. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు వచ్చేప్పటికి వీళ్ళు పారిపోతారు. జ్యోతి ఆ దెబ్బలు తగిలిన శివాని, శివ ఎలియాస్ నరసింహ అని హాస్పిటల్లో తీసుకొచ్చి ఆటోలో తీసుకొని వస్తుంది. దాని మీద ట్రీట్మెంట్లో ఆయన చనిపోతాడు. దాని మీద జ్యోతి ఇచ్చిన రిపోర్ట్ మేరకు మర్డర్ కేసుని నమోదు చేశాము. ఈ ముద్దాయిలైన సా సాయి మరియు అశోక్ వీరిద్దరిని త్వరలో పట్టుకుని చట్టం ముందు నిలబెడతామని తెలియజేస్తాం.